పత్రికా సోదరులకు నమస్కారం ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ గారికి బెయిల్ రావడం అనేది నిజంగా మా అందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును యావత్ దేశమంతరం హర్షిస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి రేసులో నేనే ముందంజ ఉండాలి అని ఒక గౌరవప్రదమైన పోస్ట్లో రాజ్యాంగబద్ధమైన పదమైన పోస్ట్లో ఉండి అత్యున్న న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా ఈ రోజు మాట్లాడడం జరిగింది ఏమన్నారు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటైందని బేల్ రాగానే ఇదే నిదర్శనం చెప్పారు మరి ఇదే కేసులో ఇదే కేసులో మనీ సిసోడి కూడా బేల్ వచ్చింది మనీ సిసోడి అనే వ్యక్తి ఆ పార్టీలో ఉన్నాడు ఇండియా తోటి పొత్తు పెట్టుకున్న పార్టీ ఆ పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో పొత్తు పెట్టుకున్నారు సో కాంగ్రెస్ పార్టీకి అలయన్స్ ఉన్న పార్టీ ఆ పార్టీ మరి ఈరోజు సిశోడకు బెల్ వచ్చిందంటే మరి కాంగ్రెస్ పార్టీ ఆ ఇద్దరు కలిసి ఎంతమంది బీజేపీ ఇళ్లలో పోతే బెయిల్ వచ్చింది మేము బీజేపీ ఇళ్లలో చెప్తున్నావు మరి సిసోడకు బెల్ వచ్చిందంటే ఎంతమంది బీజేపీ వాళ్ళు ఇంటికి చెప్పి మేము చూశ్నిస్తున్నాం మేము రెండోది కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఈరోజు కుమ్ముకేంద్రదేశ్ కూడా మేము చెప్పగలుగుతాం సోనియా గాంధీ గారిది రాహుల్ గాంధీ గారి కూడా ఇదే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది ఈడీ ఈడీ కేసులో ఈడీ కేసు మరి ఇది ఇనిషియల్ ఇప్పుడు బెయిల్ ఇచ్చినందుకు మీరు కూడా బీజేపీతో కుమ్ముఖైనట్టేనా సుప్రీంకోర్టు అత్యున్న న్యాయస్థానము న్యాయాల పరిశీలించి బెయిల్ ఇవ్వడం జరుగుతుంది మరి కూడా మీరు బీజేపీతో కుమ్ముఖైనట్టేనా చిదంబరం గారు కూడా బెయిల్ వచ్చింది అతను కాంగ్రెస్ పార్టీయే కదా మరి మీరు కూడా బీజేపీతో అయినట్టేనా ఈరోజు ఇంత మహేష్ గౌడ్ గారు మాట్లాడిందని ఇది నిజంగా తీవ్రంగా ఖండిస్తున్నాం నెంబర్ టూ బండి సంజయ్ గారు ఒక గౌరవప్రదమైన రాజ్యాంగ పదంలో ఉన్నారు ఈరోజు వారు కూడా ఈరోజు విమర్శించడం జరిగింది నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా ఈరోజు మీరు తెలంగాణలో అతిపెద్ద స్కామ్ సివిల్ సప్లై స్కామ్ అయింది అన్ని పార్టీలు ఈవెన్ బీజేపీ పార్టీ కూడా సివిల్ సప్లై స్కామ్ మీద ఈడీ సిబిఐ కోరింది దర్యాప్తు కోసం బీఆర్ఎస్ పార్టీ కూడా అసెంబ్లీలో ఎండగట్టడం జరిగింది ఇంత జరిగినా కూడా ఇదే బండి సంజయ్ మరి దాని మీద సీబీఐ ఈడీ ఎంక్వైరీ ఎందుకు కోరలేదు స్కామ్ స్కాడు వందల యాభై కోట్ల స్కామ్ అంటే కాంగ్రెస్ పార్టీ మీరు ఇద్దరు కోల్పోయినట్టే కదా నిదర్శనమే కదా రెండోది బండి సంజయ్ గారి కాన్సిల్స్ లో అమృత అనే స్కీమ్ ఉన్నది వాటర్ సప్లై సంబంధించిన అది టోటల్ కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన స్కీమ్ అది అది కూడా ఈరోజు కరీంనగ్జిల్ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో కూడా ఈరోజు సుజన్ రెడ్డి గారు కాంటాక్ట్ చేస్తున్నారు సుజన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు బహుమతి అవుతారు అతను డైరెక్ట్ కూడా కాంటాక్ట్ చేస్తున్నా అంటే అమృత స్కీమ్ సెంట్రల్ స్కీమ్ దాన్ని రాష్ట ముఖ్యమంత్రి గారు బంధువు అంటే అది మీ లో ఉన్నప్పుడు ఇంత ఇద్దరు కూడా దాని ఒక కామెంట్ చేయాలంటే మీరు ఇద్దరు డైరెక్ట్గా క్లియర్ గా ఈ రోజు క్లియర్ గా కొల్లుడైంది బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో దానికి బేలు రావడం కొంత అక్కసు ఎదుగుతున్నారు తెలంగాణ బిడ్డ తెలంగాణ ఆడబిడ్డ ఆడబిడ్డ దాని న్యాయస్థానం న్యాయం అందించినందుకు కృతజ్ఞతలు కూడా పోయి అంత పైశాచిక ఆనందంగా అక్కసు వెదలుస్తున్నట్టే మీరు ఎంత దిగ్గజ స్థాయిలో ఉన్నారో చెప్పి మేము భావిస్తున్నాం కాబట్టి ఇమ్మీడియట్ ఇమ్మీడియట్ గా కాంగ్రెస్ పార్టీ నాయకులకు బండి సంజయ్ గారు కూడా చూస్తున్నాను ఏదైతే నిజంగానే మీరు ఈడీసీఏబీ ప్రదర్శిస్తున్నారో మీ కళ్ళ ముందు కనబడ్డ ఈ స్కీమ్ల మీద మీరు ఇమీడియట్ గా ఈడీసీఏకి దర్యాప్తు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితి లేకపోతే బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఒప్పందం చేసుకుని ఒకటే కలిసి నడుస్తుందని చెప్పి భావన ఈ రోజు తేడికెళ్లమని చెప్పి మా వచ్చి